ఇదంతా ఒక వ్యూహంలా కనిపిస్తుందా? ముందు నుంచి కూడా అంటే ఎప్పటి నుంచో ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా ఇరు పార్టీలు చాలా బలోపేతంగా కనిపించిన పార్టీలు ఇప్పుడు ఈ మధ్య కాలంలో దూరం పెరగడానికి కారణం వైసీపీ నేతలే అనుకోవచ్చా, ఆయన చుట్టూ ఉన్న కోటరీ అనుకోవచ్చా? అసలు మీకేమనిపిస్తుంది? లేదు కృష్ణానంద్ గారు చెప్పినట్టుగా కాదు, ఇదంతా మళ్ళీ బంధం కొనసాగుతూనే ఉంది, పైకి కనిపిస్తున్న వాళ్ళ రాజకీయ క్రీడలో భాగమే అనుకోవాలా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వచ్చారా లేదా ఇంకోటి అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వచ్చే ఒక్క రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో కానీ భారతదేశంలో కానీ ఒక్కటి కూడా లేదు. ఎవరు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి నేను సింగిల్ సింహం అని చెప్పి అంటా ఉన్నారు. సరే, అదొక భాగం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోవటానికి ఎవరి మీదో మనం నెట్టాల్సినటువంటి అవసరం లేదు. స్ట్రాటజిస్టులు మానో లేదా సలహాదారులను లేదా ఇంకోలో కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటానికి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారే అనేటువంటిది స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే జనాలని, ప్రజలని యాచకులుగా భావించేటువంటి ఒక బూర్జువా మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిలో స్పష్టంగా 5 సంవత్సరాలు కనపడింది. నేను ఒక పెద్ద అంటే ఆయన డంపులో నుంచి ఏదో డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు పంచుతున్నట్టు, ఇది ప్రభుత్వ ధనం, ప్రజల ట్యాక్సుల ద్వారా వచ్చిన ధనం. ఈ ధనాన్ని సంక్షేమ పథకాలకి మ్యాండేటరీగా రాజ్యాంగం ప్రకారం ఇవ్వాల్సినటువంటి నా బాధ్యత. దానితో పాటుగా ప్రభుత్వ అధినేతగా అడ్మినిస్ట్రేషన్ లో భాగంగా ప్రభుత్వానికి ఆదాయం పెంచేటువంటి వనరులు పెంచాలా, అదే విధంగా అభివృద్ధి పనులు చేయాలా, మౌలిక సదుపాయాలు చేయాలా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలా. ఇవేమీ చేయకుండా కేవలం 5,000 రూపాయల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి జనాలకి 2,000 రూపాయల పెన్షన్ ఇచ్చి ఇదే అభివృద్ధి అనుకుంటే అది చాలా పొరపాటు. ఇప్పుడు ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లవాడికే ఆ రోజున విద్యా దీవెన ఏదో సంథింగ్ ఇచ్చారు. ఇప్పుడు మిగతా పిల్లల పరిస్థితి ఏంటి? అదే విధంగా 9,000 స్కూల్స్ ని మూసివేశారు. అంతేనా? 27 దళితులకు సంబంధించిన పథకాలను రద్దు చేశారు. అదొక్కటేనా? అంబేద్కర్ గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నాడు అంబేద్కర్ విదేశీ విద్యకి. అంత మాత్రమేనా? ఈ రోజున తిరుపతిలో కుర్రాడి మీద దాడి జరిగిన దాన్ని ఎవరు కూడా ఒప్పుకోము. అటువంటి వారిని తోలు వలవాల్సిందే, వాళ్ళపైన కేసు పెట్టాల్సిందే, వాళ్ళ చట్టపరంగా శిక్షించాల్సిందే. శిక్షించే క్రమం కూడా యాక్టివిటీ కూడా జరుగుతా ఉంది. ఎఫ్ఐఆర్ కట్టారు, ముద్దాలను పట్టుకుంటున్నారు. దానికి సంబంధించిన కార్యక్రమం ప్రభుత్వం చేయాల్సిన పని జరుగుతా ఉంది. ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నీ ఎమ్మెల్సీ ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే నోటికి ఏ తాళం వేసుకున్నావో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజున. అంటే ఎన్ని రకాల దౌర్జన్యాలు దాష్టికాలు చేయాలో అన్ని చేసి ఆయన స్వయంగా ఆయన పరిపాలనలో చేసినటువంటి తప్పుల్ని ఎవరిపైన వేయాల్సిన అవసరం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో భాగంగానే ఆయన ఓటమి కారణం. ఎందుకు చెప్తా ఉన్నానంటే అండి, ఇప్పుడు 175కి 175 అంటే why not 175 అంటే 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పార్టీ, పవన్ కళ్యాణ్ గారి party, democracy, beauty of democracy ఏంటి? అధికార పక్షం ఉండాలా, ప్రతిపక్షం ఉండాలా. అధికార పక్షం చేసి ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పుల్ని ప్రశ్నించడానికి ప్రతిపక్షం కూడా ఉండాలి. ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రభుత్వంలో ఉండాలని కోరుకునేవాడు ప్రజాస్వామ్యవాది. డిక్టేటర్లు ఏం కోరుకుంటారు? డిక్టేటర్లు నేను ఒక్కడనే ఉండాలి, నేను తప్ప ఎవరు ఉండకూడదు అనేటువంటి మనస్తత్వం, హిట్లర్ మనస్తత్వం ఉండబట్టి ఈ రోజున నేను ఒక్కడనే ఇక్కడ ఉండాలనేటువంటి ఆ మనస్తత్వంతోనే ఆ రోజున why not 175 అన్నారు. ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి ఆలోచన చూడండి.